హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియోలో కనిపించే మొత్తం పొట్టేలు పిల్లలు బ్రదర్. మొత్తం వచ్చేసి మొత్తం టోటల్ మనకి పల్లెల్లో గొర్రెల్లో ఉండే పొట్టేలు పిల్లలు అనేది మనకి నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలల పొట్టేలు పిల్లలు అనేది మొత్తం ఎనభై ఎనిమిది పొట్టేలు పిల్లలు అయితే ఈ కట్ట అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. పల్లెల్లో రైతు వారీగా అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి అడ్రస్ ఎక్కడ, ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఏ రేటుకు వస్తాయనే డీటెయిల్స్ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఇలాంటి పొట్టేలు పిల్లలు అనేది మాత్రం చాలామంది మన సబ్స్క్రైబర్స్ తెలంగాణ వాళ్ళు కానీ ఫామ్లో వాళ్ళు కానీ చాలామంది ఈ మధ్య కాలంలో ఫోన్లు చేశారు. కానీ ఇలాంటి బ్యాచ్ అనేది దొరికేది కష్టంగా ఉంది సార్. మనకి పల్లెల్లో దొరకడం కష్టంగా ఉంది. తర్వాత వచ్చేసి మార్కెట్లో, గూడూరు మార్కెట్లో ఇలాంటి పిల్ల అనేది రావడం చాలా తక్కువ అనేది వస్తున్నాయి బ్రదర్. వచ్చినా కూడా ఇరవై వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేలు పైనే బేరం చెప్తున్నారు కానీ ఇరవై వేలు లోపల బేరం అనేది లేదు. కానీ ఇక్కడ మనకి ఇలాంటి కట్ట అనేది చాలా రోజుల తర్వాత మన సబ్స్క్రైబర్, మనం లైవ్ లేకి వెళ్ళలేదు, అన్న వాళ్ళు కూడా నీట్గా వీడియో తీసి అనేది పంపించారు. మొత్తం ఎనభై ఎనిమిది పొట్టేలు పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఎంత రేట్ చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయనే డీటెయిల్స్ అయితే చెప్పుకుందాం. ఇవి గొర్రెల్లో అనేది ఉన్నాయి. ఇవి డీఫార్మింగ్ చేసుకున్నప్పుడు ఈ టీకాలు వేసిన ఏ వేశారనేది మొత్తం వ్యాక్సిన్ అనేది వేసి కూడా చెప్పున్నారు అన్న వాళ్ళు. ఈ పొట్టేలు మొత్తం మనకి ఎనభై ఎనిమిది పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. దీనికి డీఫార్మింగ్ అనేది చేస్తున్నారు. నట్టల ముందు ఇంక ప్లస్ వచ్చేసి ఇంకా కొన్ని మెడిసిన్స్ అనేది వాడున్నామన్న టీకాలు వ్యాక్సిన్స్ అయితే అవసరం లేదు. మనకి ఫైనల్గా అంది కట్ట తీసుకుంటే ఒక మంచి రేటుకి అనేది ఇస్తాను. లేదు మనకి ఎనభై ఎనిమిది పిల్లలు కాకుండా సెలెక్ట్ పరంగా యాభై కావాలి, అరవై కావాలంటే వేరే రేట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి చిన్న పిల్ల అంటూ ఏది లేదు మరి. ఇప్పుడు వర్షం పడుతుంది, తర్వాత ఏంది వర్షంలో మనం పిల్లలంటూ కడగలేదు. అన్నీ మనకి మన ప్లేస్ మొత్తం దొడ్లో అనేది కొద్దిగా ఇరుగ్గా ఉంది, కొద్దిగా మాస్ ఉన్నాయన్న పిల్లలు అనేది. వ్యాక్సిన్స్ అనేది పీపీఆర్ వ్యాక్సిన్ డీఫార్మింగ్ అనేది అయిపోయిందన్న అనేది అన్న వాళ్ళు అనేది చెప్పున్నారు మనకి. ఇక్కడ మనం లైవ్లోకి వెళ్ళకపోయినా కూడా అన్న వాళ్ళు అనేది మాత్రం పిల్లలు అనేది చాలా నీట్గా అనేది చూపించారు. వీడియో ఎవరైనా సరే మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఇలా మేసేటప్పుడైనా అన్ని పిల్లలు నీట్గా ఎలా ఉన్నాయి ఏంటి అనేది నీట్గా చూపించారంటే వీడియోలో అనేది ఫోన్ చేస్తారు, మీకు అడ్రస్ ఎక్కడైనా అడుగుతారు. తర్వాత వచ్చి అడ్వాన్స్లు వేసినా కూడా తప్పు లేదు, ఎందుకంటే ఇక్కడ నీట్గా పిల్లలు అనేది నీట్గా చూపిస్తున్నారు. వీడియో ఎలా తీయాలి, మీ దగ్గర గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేళ్ళైనా సరే మేకపోతులైనా సరే ఇలా పిల్లలు ఎలా ఉన్నాయి, మేస్తున్నాయా లేదా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నాయా లేదా, పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో చూస్తేనే నేను తీసినా కూడా ఇంత నీట్గా తీను, కానీ అన్న వాళ్ళు అంత నీట్గా తీసి పంపించారు అన్న వాళ్ళు. పిల్లలైతే నాకు వీడియోలో చూస్తే అర్థమైపోతుంది. కొంతమంది వీడియోలు తీస్తుంటారు జూమ్ తీసి ఇలా ఎలా ఉన్నాయి ఏంటి అంటే కొంతమంది రకరకాలుగా పెడుతుంటారు. కానీ ఈ వీడియో తీస్తే మాత్రం నేను వీడియో తీసినా ఇంత క్లారిటీగా వస్తుందో లేదో తెలియదు, కానీ అన్న వాళ్ళు మాత్రం చాలా నీట్గా వీడియో పిల్లలు నీట్గా ప్రతి పిల్ల అనేది మేస్తుంది, ప్లస్ అన్నీ యాక్టివ్గా ఉన్నాయనేది నీట్గా చూపించారు అన్న వాళ్ళు. పిల్లలు కూడా చాలా క్వాలిటీ అనేది ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనకి పిల్లలు వర్షం వల్ల బాగా మాసున్నాయి. పిల్లలు అనేది కడగలేదన్న, కడి కడిగామంటే ఇంకా బాగా కనిపించేటి, కానీ వర్షం పడుతుంది కాబట్టి కడిగినా కూడా మళ్ళీ బురద అవుతుందని మేము కడగలేదని అన్న వాళ్ళు చెప్పి ఉన్నారు. మొత్తం టోటల్ మనకి ఎనభై ఎనిమిది పొట్టేల పిల్లలు, నాలుగు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు పొట్టే పిల్లలు, ప్రతి పిల్ల అనేది కొమ్మొచ్చిందన్న. లైవ్ వెయిట్ అనేది మాత్రం మనకు ఖచ్చితంగా పదిహేను నుంచి ఇరవై కిలోల పైనే లైవ్ వెయిట్ వస్తాయి. మరి పదిహేను కిలోల నుంచి ఇరవై కిలోలు యావరేజ్ మీద ఇరవై కిలోలు తగ్గకుండా మనకి లైవ్ వెయిట్ అనేది వస్తాయన్న. ఇవి మనకి కట్ట మీద తీసుకుంటే ఎనభై ఎనిమిది పొట్టేల పిల్లల జత మొత్తం కట్ట కట్ట ఎనభై ఎనిమిది పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి పంతొమ్మిది వేలు అనేది బేరం చెప్తున్నారన్న. అన్న వాళ్ళు చెప్పింది అనేది ఫైనల్ రేట్ అన్న. ఫైనల్గా మన అన్న వాళ్ళ రేట్ అనేది పదిహేడు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ అన్న. అంతకు మించి మనం తగ్గేదంటూ ఉండదు. ఇక్కడ సిక్స్ మంత్స్ పిల్లలు ఎక్కువ ఉన్నాయి, ఫైవ్ మంత్స్ పిల్లలు ఉన్నాయి, ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఫోర్ మంత్స్ పైనే పిల్ల, ప్రతి పిల్ల అనేది కొమ్ముకొట్టున్నాయి. ఇది మనకి అడ్రస్ అనేది అన్న వాళ్ళు వచ్చేసి అనంతపూర్ డిస్టిక్ కృష్ణారెడ్డిపల్లి విలేజ్లో అయితే మనకి కట్ట అనేది కృష్ణాపురం విలేజ్ అంటే అనంతపూర్ డిస్టిక్లో కృష్ణ కృష్ణాపురం విలేజ్ అనేది ఉంది. ఇంకా మండలం అనేది అన్నవాళ్ళు అనేది చెప్పలేదు. కింద టైటిల్ అన్నవాళ్ళ నెంబర్ అనేది పెడతా, అన్నవాళ్ళ నెంబర్ కాల్ చేయండి. ఏదైనా సరే మీ జీవాలు కొనాలనుకున్నప్పుడు లైవ్లోకి వెళ్ళండి. గొర్రెలు కానీ మేకలకి వీడియో ఏదైనా సరే మన ఛానల్లో వీడియో వచ్చినప్పుడు లైవ్లోకి వెళ్ళి పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు ఎలా ఉన్నాయి, పిల్లలు యాక్టివ్గా ఉన్నాయా లేదా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాతనే కొనుక్కోండి. మొత్తం కట్ అయితే మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాయి. ఫామ్లో వాళ్ళకైనా సరే, పెంచుకునే వాళ్ళకి ఎవరికైనా సరే మనకి మంచి రీజనబుల్ రేట్ అనేది ఫైనల్ రేట్ అంటే పదిహేడు వేల ఐదు వందలు అనేది అస్సలు ఆలోచించబడలే. ఎందుకంటే ఈ టైంలో ఇలాంటి పిల్ల ఇంత తక్కువ రేటుకు దొరుకుతుందంటే మంచి రేటుకు వస్తున్నాయి. ఇది దగ్గరలో గల అయితే నేనే వెళ్ళేసి ఈ కట్ట అనేది కొనేవాడిని. కానీ అనంతపురం అంటే మాకు లాంగ్ వస్తుంది కాబట్టి వెళ్ళలేకపోతాను. అన్న వాళ్ళకు కూడా కాల్ చేశాను, అన్న రీజనబుల్ రేటుకు ఉన్నాయి కానీ మళ్ళీ మా ట్రాన్స్పోర్ట్ అనేది పడుతుందని ఆలోచించాను. కట్ట మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. కావాలనుకున్న అన్న నెంబర్ కాల్ చేయండి. లైవ్లోకి వెళ్ళేసి ప్రతి పిల్లని చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఇలాంటి కట్ట అనేది మనకి పల్లెల్లో దొరికేది కష్టం. మార్కెట్లో కూడా ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో దొరకడం లేదు. ఓకేనా? కింద టైటిల్లో అన్న నెంబర్ ఇస్తే అన్న నెంబర్కి అనేది కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చి మనకి అనంతపురం డిస్టిక్ కృష్ణారెడ్డిపల్లి విలేజ్లో అనేది ఉన్నాయి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.